Hi friends, I'm Yogesh the team from Asia Guru. So పొద్దున్న ఒక వీడియో పెట్టాను friends, four thousand three hundred rupees ఇలా ప్రాఫిట్ వచ్చింది. నేను సాయంత్రం క్లోజ్ అయిన తర్వాత వీడియో మీకోసం చేసి పెడతాను అన్నాను. సో ఇప్పుడే మార్కెట్ క్లోజ్ అవుతూ క్లోజ్ చేసేసాను. ఇంకొక ట్వంటీ మినిట్స్ ఉంది క్లోజ్ కావడానికి, బట్ నేను టూ థర్టీకే క్లోజ్ చేస్తాను మార్కెట్. సో నేను మార్కెట్ క్లోజ్ చేసినప్పటికీ ఒక మంచి ప్రాఫిట్తో, నా టూ అకౌంట్స్ కూడా చాలా మంచి ప్రాఫిట్తో, లో బడ్జెట్లోనే మంచి ప్రాఫిట్తో క్లోజ్ చేశాను. అయితే ప్రాఫిట్ గురించి చెప్పడం కంటే ముందు ఈరోజు మార్కెట్ గురించి డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇది ఫైవ్ మినిట్స్ చార్ట్ ఫ్రెండ్స్. చూడండి మార్కెట్ అసలు ఒక నిమిషం, మార్కెట్ ఎంత వరస్ట్ ఉందంటే ఫ్రెండ్స్, ఇది ఫైవ్ మినిట్స్ చార్ట్. పొద్దున్న పొద్దున్న మార్కెట్ ఓపెన్ అయింది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిన్ నిఫ్టీ ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీ తమ్ముడు. ఫిన్ నిఫ్టీలో చెప్తున్నా ఇప్పుడు నేను. Almost all bank Nifty, Fin Nifty, Nifty, Sensex నాలుగు ఒకేలా ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్, ఒకటే ట్రెండ్ ఉంటుంది ఇంచుమించుగా. సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చూడండి మార్కెట్ ఇక్కడ నుంచి ఒకటే బాక్స్లో పొద్దున్న నుంచి ఇదే బాక్స్లో ఉండిపోయింది. వాస్తవంగా మార్కెట్ ఉండాల్సిన మార్కెటా? కానే కాదు, ఖచ్చితంగా కాలుకి వెళ్ళాల్సిన మార్కెట్. ఎలా కాలుకి వెళ్ళాలని చెప్పి అంటున్నాను నేను మీకు. ఒక్కసారి మనం ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్లో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం గత కొద్ది రోజులు చెప్పుకుంటున్నట్టుగానే డౌన్ ట్రెండ్ వస్తూ వస్తూ వస్తూ, ఓకే డౌన్ ట్రెండ్ వస్తూ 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 ఇది ఈ ట్రెండ్ చూడండి, డౌన్ ట్రెండ్ వస్తూ వస్తూ నిన్ననే నిన్ననే బ్రేక్ అయి పైకి వెళ్ళింది మార్కెట్. సో ఇమీడియట్లీ ఛానల్ వేసుకున్నట్లయితే, పొద్దున్న కూడా మీకు వీడియో చెప్పాను నేను, ఇమీడియట్లీ ఛానల్ వేసుకున్నట్లయితే ఇక్కడ ఓపెన్ అయ్యాడు మార్కెట్. ఇంకా అక్కడే చూసారా, పొద్దున్న నుంచి ఈ ఫ్రేమ్లో ఉండిపోయాడు, ఈ బాక్స్లోనే ఉండిపోయాడు, అటు వెళ్ళను లేదు ఇటు రాను లేదు. ఖచ్చితంగా మార్కెట్ కిందకి వచ్చే మార్కెట్ కానే కాదు. కన్ఫామ్గా at least twenty one thousand five హండ్రెడ్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. Present twenty one thousand two hundred సిక్స్టీలో ఉన్నాడు, ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాల్సిందే. As per price action one two price actions అయ్యాయి. Third twenty one five hundred వెళ్ళి అక్కడ నుంచి పైకన్నా వెళ్ళొచ్చు, లేకుంటే అక్కడే మళ్ళీ బాక్స్లో ఉండి కిందకి రావచ్చు. ఎందుకంటే మెయిన్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ కాబట్టి కిందకు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. సరే, ఆ విషయం మనం పక్కన పెట్టేస్తే యాజ్ పర్ ప్రైస్ యాక్షన్ చూసుకుంటే వన్ టూ అయింది, త్రీకి twenty one thousand two sixty వన్లో ఉన్న మార్కెట్ కాస్త ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాల్సిందే. సో ఇలా వెళ్తే ట్రేడర్స్ అనే వాళ్ళు సంపాదించుకుంటారన్న భయంతో మార్కెట్ అనేవాళ్ళు మార్నింగ్ నుంచి కూడాను ఇదే ఫ్రేమ్లో ఇదే బాక్స్లో ఉండిపోయారు తప్పితే కిందకి బ్రేక్ కాదు, పైకి పైకి బ్రేక్ కాదు. అయితే ఇంత కష్టతరమైన మార్కెట్లో కూడా మనకున్న సబ్జెక్ట్ కొద్దీ, మనకున్న టెక్నికల్ అనాలిసిస్ కొద్దీ, మనకున్న క్యాండిల్స్టిక్స్ బిహేవియర్కు తెలిసిన విధ పాయింట్ ఆఫ్ వ్యూ మనం ఏంటంటే ఒక చిన్న ప్రాఫిట్ సంపాదించుకున్నాం. అది ఏంటని మీకు చూపిస్తాను నేను. ఎందుకు ఎలా సంపాదించుకున్నామంటే కేవలం మన సబ్జెక్ట్ మాత్రమే.
మళ్ళీ ఏం చెప్తున్నా ఫ్రెండ్స్, నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మార్కెట్లో దింపడం కోసం మాత్రం కాదు. సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకోండి. టెక్నికల్ అనాలిసిస్ గురించి కానీ, క్యాండిల్స్టిక్ అనాలిసిస్ గురించి కానీ, మార్కెట్ బిహేవియర్ ఎట్లా ఉంటుందన్నది నేర్చుకోండి. నేర్చుకుంటే మీరు కూడాను ఎవరైనా చేయొచ్చు. నేర్చుకోకుండా దయచేసి ఎవరు అట్రాక్ట్ అయ్యి మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంటర్ అయిపోయి డబ్బులు పాడు చేసుకోవద్దు, పోగొట్టుకోవద్దు. ఎందుకంటే వెరీ డేంజర్ మార్కెట్. నేను ఎందుకు చెప్తున్నానంటే టెక్నికల్ అనాలిసిస్ కానీ క్యాండిల్స్టిక్ అనాలిసిస్ కానీ మీకు ఒక ఐడియా ఉంటుంది, నేర్చుకుంటారన్న ఉద్దేశంతో మాత్రం చెప్తున్నాను నేను. మిమ్మల్ని ఎంటర్ ఎంకరేజ్ చేసి ఎంటర్ అయిపోండి, ఎంత కొంత పెట్టేయండి, సంపాదించుకోండి అని చెప్పడం కోసం మాత్రమే కాదు. సంపాదించుకోండి, ఎప్పుడు సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత సంపాదించుకోండి. ఎవరు వద్దని చెప్పంటారు. సరే, చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను అమౌంట్ చూడండి. ఇది ఒక అకౌంట్, నాకు ఉండే రెండు అకౌంట్లో ఇది ఒకటి five thousand five seventy six అంటే five thousand six hundred rupees profit. Another account చూసుకున్నట్లయితే ten thousand rupees. So friends, నా టూ అకౌంట్స్లో ఈరోజు ఒక అకౌంట్లో ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, మరో అకౌంట్లో టెన్ థౌసండ్ రూపీస్, అంటే fifteen thousand sixteen hundred rupees నాకు ఈరోజు లాభం ఫ్రెండ్స్. అంటే ఇంత వరస్ట్ మార్కెట్లో కూడా ఇంత వరస్ట్ మార్కెట్లో కూడా మనం అలా ప్రాఫిట్ సంపాదించుకోగలిగామంటే కేవలం సబ్జెక్ట్ మాత్రమే. మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకు ఈ అమౌంట్స్ చూపిస్తున్నాను అంటే మనము చెప్తున్నప్పుడు ఏవైతే మీకు టెక్నికల్ అనాలిసిస్ అని కానీ, ట్రెండ్ అని కానీ, క్యాండిల్స్టిక్ అనాలిసిస్ అని కానీ మాటలు చెప్తున్నానో, మాటలు చెప్తున్న బేసిస్తే నేను సంపాదించుకుంటున్నాను అన్న విషయం మీకు తెలియాలి. తెలిసినప్పుడు అది నిజాయితీగా ఉంటుంది తప్పితే బూటకపు మాటల్లా ఉండకూడదన్న ఉద్దేశంతో నేను మీకు ఓపెన్గా చెప్తూ ఉన్నాను, అంతకుమించి ఇంకొకటి కాదు. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ మధ్య కాలంలో నేను పెడుతున్న కొన్ని వీడియోస్ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, నాకు ఇంట్రెస్ట్ సార్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, నాకు ఇంట్రెస్ట్ సార్ అని చెప్పేసి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, మన ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, క్యాండిల్స్టిక్ అనాలిసిస్ గురించి కానీ టెక్నికల్ అనాలిసిస్ గురించి కానీ చాప్టర్స్ ఉంటాయి ట్వంటీ ట్వంటీ ఫోర్, అవి చూడండి. చూసిన తర్వాత రోజు అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి. నేను రోజు వీడియోస్ పెడతా ఉంటాను, మీకు ఇంట్రెస్ట్ చూస్తూ ఉండండి, మీకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు ఫర్దర్గా మీరు ఎంటర్ అవ్వచ్చు. టైం తీసుకోండి, ఇమీడియట్లీ మాత్రం ఎంటర్ అవ్వకండి, very danger. Derivatives very very danger. Okay friends, so ఈ ప్రాఫిట్ చూపిద్దాం ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేయదలుచుకున్నాను, చేశాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో పెట్టండి. టూ త్రీ డేస్ బ్యాక్ కొంతమంది అడిగారు ట్రెండ్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అని, దాని గురించి కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను నేను, కొంచెం టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching, bye bye.